నమస్తే, welcome to INB news. తూర్పు గోదావరి జిల్లా కోరుకొండ మండలం రాఘవాపురంలో విచ్చలవిడిగా గ్రావెల్ రవాణా చేస్తున్న మైనింగ్ లారీలను రాత్రి సమయంలో గ్రామస్తులు అడ్డుకున్నారు. లారీలు తిరుగుతున్న శబ్దంలో రాత్రి వేళల్లో నిద్ర పట్టడం లేదంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. మితిమీరిన వేగంతో లారీలు నడుపుతుండటంతో ఏ వైపు నుండి ఏ ప్రమాదం ముంచుకొస్తుందోనని గ్రామస్తులు భయభ్రాంతులకు గురవుతున్నట్లు తెలిపారు. అనుమతులు లేకుండా అక్రమ రవాణా జరుగుతుందని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ప్రజలని ఇబ్బందులు పడుతున్నా సంబంధిత అధికారులు పట్టించుకోవటం లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
లారీలు విచ్చలవిడిగా తిరుగుతున్నాయి రోడ్డు మీద. ఒక మనిషిని గుద్దేసి చచ్చిపోయినా సరే పట్టించుకోరు. రాత్రి నన్నే గుద్దేశారని కింద పడిపోతే ఎవరు పట్టించుకోకుండా లారీ వాళ్ళు వెళ్ళిపోరు.
ఇదిగో దెబ్బ, ఇదిగో దెబ్బ.
ఇదిగో చేతుల మీద రోడ్డు సాయంకాలం 5 దాటిందంటే రోడ్డు మీద కొత్త చాలా ఇబ్బంది పడుతున్నారు. రాజమండ్రి విజయవాడ హైవే మీద గంట పడుతానే, అలాగే ఇక్కడ మా పల్లెటూరులో గంట పడుతుంది బయటికి వెళ్ళడానికి. మెయిన్ మాకు కావాల్సిందంటే ఈ లారీలు అన్నది ఏది రోడ్డు మీదకి రాకుండా చేయండి చాలు. అక్రమ మైనింగ్ అరికట్టాలన్నా ప్రజల ప్రాణాలు కాపాడాలి.
కాపాడాలి,
అక్రమ మైనింగ్ అరికట్టాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలి.
కాపాడాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలి, అరికట్టాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలి,
అక్రమ మైనింగ్ అరికట్టాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలి. అక్రమ మైనింగ్ అరికట్టాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలి. అక్రమ మైనింగ్ అరికట్టాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలి.
కాపాడాలి.
ఇటువంటి ఎప్పుడూ జరగకుండా మీరు ఒకరు మాకు ఒక హామీ ఇచ్చి మేము ఉన్నామని మాకు ఒక చిన్న మాట ఇచ్చారంటే ఇక పైన ఎప్పుడు జరగకుండా ఉంటుందని మాకు చిన్న మాట.
అదే మాకు ఇవ్వాలి.
ఇది మా విన్నపం ప్రజల కింద.
అదే.
అంటే అంతకు మించి మాకు ఒకరి మీద ఇబ్బంది లేదు, ఒకరి మీద కోపం లేదు, కక్ష లేదు. ఇందులో వాళ్ళ